నమస్కారం, గాండ్ల సమాచారంకు స్వాగతం. మార్చి 8 శనివారం నెల్లూరు పట్టణంలో అఖిల గాండ్ల తెలికుల సంక్షేమ సంఘం రాష్ట్ర సంఘం ఆధ్వర్యంలో కార్యవర్గ సమావేశం మరియు మహిళా దినోత్సవ వేడుకలు జరిగాయి. వేడుకలకు నంద్యాల జిల్లా నుండి 6 మంది మహిళలు హాజరయ్యారు. ఆళ్లగడ్డ నుండి ఉషారాణి, ఉయ్యాలవాడ నుండి నాగమణి, కానాల గ్రామం నుండి కుమారి, బొల్లవరం గ్రామం నుండి లక్ష్మీ కోటమ్మ, వెలుగోడు నుండి నాగేశ్వరమ్మ, ఉప్పులూరు గ్రామం నుండి సుగుణమ్మ మొదలగువారు పాల్గొన్నారు. అలాగే కార్యనిర్వాహక సభ్యులు చంద్రశేఖర్, లక్ష్మీనారాయణ, విజయ్ కుమార్, ఈశ్వర్, శ్రీధర్, యూత్ అధ్యక్షులు మునేష్, జిల్లా అధ్యక్షులు గాండ్ల పుల్లయ్య, ప్రధాన కార్యదర్శి నాగేంద్రకుమార్, సుబ్బరాయుడు, వెంకటేశ్వర్లు, వెంకట సుబ్బారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా నంద్యాల జిల్లా మహిళా కన్వీనర్గా గాండ్ల నాగమణి గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే యూత్ కన్వీనర్గా రెండవసారి నంద్యాల జిల్లా గాండ్ల యూత్ సంఘం కన్వీనర్గా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు గాండ్ల పుల్లయ్య మాట్లాడుతూ విద్యావంతురాలైన, మంచి కంప్యూటర్ పరిజ్ఞానం కలిగిన నాగమణి గారిని మహిళా కన్వీనర్గా ఎన్నుకోవడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. అలాగే బంధుమిత్రులతో మంచి సంబంధాలు కలిగిన మునేష్ గారిని యూత్ కన్వీనర్గా ఎన్నుకోవడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు గ్రోసు సుబ్బారావు మాట్లాడుతూ మన గాండ్ల కులానికి చెందిన మహిళలు ఆర్థికంగా, రాజకీయంగా అభివృద్ధి చెందడానికి అన్ని విధాలాగా చేదోడు వాదోడుగా ఉంటామని, వారికి ప్రభుత్వం నుంచి వచ్చే ఆర్థిక ప్రయోజనాలు రావడానికి కృషి చేస్తామని తెలియజేశారు. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొర్రా మధుసూదన్ మాట్లాడుతూ నంద్యాల జిల్లా నాయకత్వం చక్కగా పనిచేస్తుందని, వారు చేసే కార్యక్రమాలు ఇతర జిల్లాలకు ఆదర్శంగా ఉన్నాయని తెలియజేశారు.
మనసు అయిపోతుంది అడికి మామ నడికి మత్తల టం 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 టం. సిరిపోయిల్ల.
నమస్తే సార్, నేను అఖిల గాండ్ల తెలుగుల సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాఖ ప్రధాన కార్యదర్శిని. ఈరోజు నెల్లూరు పట్టణంలో మహిళా దినోత్సవాన్ని గాండ్ల తెలుగులస్తుల హాజరుతో ఏర్పాటు చేసుకున్నాం. ఈ సమావేశానికి ప్రత్యేకంగా నంద్యాల జిల్లా నుంచి నంద్యాల జిల్లా కార్యవర్గం, రాష్ట్ర కార్యవర్గంలో ఉన్నటువంటి ప్రతినిధులు, అలాగే నూతనంగా ఏర్పాటు కాబోతున్నటువంటి మహిళా విభాగానికి చెందినటువంటి ప్రతినిధులు అందరూ హాజరయ్యారు.
రాష్ట్ర శాఖ పక్షాన నేను స్పష్టంగా ఒక విషయం చెప్పదలుచుకున్నాను. నంద్యాల టీం చాలా బాగా పనిచేస్తూ ఉంది. అధ్యక్షుల వారు కానివ్వండి, ప్రధాన కార్యదర్శి ఉపాధ్యాయులు నాగేంద్ర కుమార్ గారు, వీళ్ళందరూ కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. భవిష్యత్తులో మరింత పనిచేసి మన సంఘ అభివృద్ధికి, కులస్తుల సర్వతోముఖ అభివృద్ధికి పాటుపడతారని ఆశిస్తా ఉన్నాను. Thank you, thank you so much.
ఒక అన్నకు ముద్దుల చెల్లి, ఒక ప్రియునికి వలపుల మల్లి, ఒక రామయ్యనే కన్న తల్లి. సీతగా ధరణి జాతగా సహనశీలం చాటినది. రాధగా మరుల బాధగా.
நீயும் வந்தா நல்ல நேரம் சட்டின ஆரம்பமாகுமே. உன்னை கை பிடிச்சா இந்த நாடு பண்டிகை தேதியில் சேருமே. அசஞ்சா வந்து நிக்கிற கெடுக்கும் சித்தன்ன கோயில் சித்திரமே. நினப்பா வந்து சக்கரை சுத்துற அத்தரு கொட்டுல ரத்தினமே. வாழ செழிக்க வாக்கு பலிக்க வானம் சந்தனம் வாசம் கொழிக்க வேட்டு கிழிக்க கூட்டம் குதிக்க நெஞ்சம் ரெண்டும் பட்டுன்னு ஒட்டிக்க வாழ தம் மஞ்சள தம் தம் நாக்கு அடிக்க மங்கள தம் தம் கோல தம் தம் ஒதுக்கு தம் தம் ஓங்கி தட்டிக்கும் ஒத்திக தம் தம்.
వనభోజన కార్యక్రమం గత 3 సంవత్సరాల నుంచి ఏర్పాటు చేస్తున్నాము. మేమందరం కలిసి అందరినీ జిల్లా కమిటీ సభ్యుల సహకారంతో ఇంకా యువజనము ఆర్థికంగా, సామాజికంగా అభివృద్ధి చెందే విధంగా వాళ్ళ సహకారంతో ఇంకా ముందుకు తీసుకుపోతామని తెలియజేసుకుంటున్నాను.
மனசோ இப்போ தந்தி அடிக்குது, மாமன் அடிக்கு மத்தள டம் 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 டம். சிரிப்போ இல்ல மின்னல் அடிக்குது, ஆசை பொண்ணுக்கு அச்சத டம் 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 டம். புதுசா ஒரு வெக்கம் முளைக்குது, குடிச்சா ஒரு வெப்பம் அடிக்குது, வேட்டி ஒண்ணு சேலையத்தான் கட்டிக்கிட்டு சிக்கி தவிக்குது. மாலை டம் டம்.